వీక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ నెల పదవ తారీఖు లగాయతు ఫిబ్రవరి నాలుగవ తారీఖు వరకు దాదాపుగా నూట పదిహేడు రోజుల పాటు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నటువంటి గురువు వక్రగతిని పొందబోతూ ఉన్నారు. ఈ గురుడు వక్రగతిని పొందుతున్నారు, ఏదో జరిగిపోతుంది, ఈ గురుడు వక్రగతిలో ఉన్నప్పుడు విపరీతమైనటువంటి ఫలితాలు వస్తాయి అని కొంతమంది కొంత దుష్ప్రచారాన్ని చేస్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. శనేశ్వరుడికి వక్రం కలిగింది. దాదాపుగా చాలా రోజులు ఆయన కూడా వంద రోజుల పైనే వక్రగతిలో ఉన్నారు. నవంబర్ పదిహేనవ తారీఖుతోటి ఆ శనేశ్వరుడి యొక్క వక్రగతి పూర్తయిపోతుంది. ఇక్కడ ద్వాదశ రాశులకి ఫలితాలని మనం అధ్యయనం చేసేటప్పుడు కేవలం ఒక గ్రహాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని ఫలితాన్ని చెప్పకూడదు. మిగతా గ్రహాల తాలూకు ఫలితాలు కూడా ఉంటాయి కదా. ఉదాహరణకి ఏదైనా ఒక రాశి తీసుకుంటే ఆ రాశికి గురువు వక్రంలో ఉన్నారు, గురుడిచ్చే ఫలితాలు ఉంటాయి. కానీ మిగతా గ్రహం వల్ల వచ్చేటువంటి ఫలితాలు కూడా వస్తాయి కదా, ఇది కూడా అన్వయం అవుతుంది కదా. కేవలం ఒక గ్రహం ఫలితం మాత్రమే వస్తుంది అని అనుకోవడం మన మూర్ఖత్వమే అవుతుంది. ఈ గురుడు వక్రంలో ఉన్నారు ఈ నూట పదిహేడు రోజులు లేదా నూట పంతొమ్మిది రోజుల పాటు, కొన్ని కొన్ని పంచాంగాల రీత్యా నూట పదిహేడు రోజుల పాటు గురుడు వక్రగతిలో ఉన్నారు కాబట్టి మీకు ఇది అయిపోతుంది అని చెప్పడం చాలా అది మన అవివేకము. ఎందుకంటే గురుడి వల్ల ఇది జరుగుతుంది సరే, ఒకవేళ గురుడు పాపస్థానంలో ఉన్నారు, దానివల్ల ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. మరి దీనివల్ల మిగతా గ్రహం ఇచ్చేటువంటి శుభ ఫలితాలు కూడా ఉంటాయి కదా, దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఇందులో మేము చెప్పేటువంటి ఏ ఫలితమైనా ఒక్క గ్రహం వల్ల మాత్రమే మీకు ఇది వస్తోంది అని చెప్తున్నాం. కానీ అట్ the same time ఇంకొక గ్రహం వల్ల ఏదైనా శుభ ఫలితం కనుక వస్తే ఈ చెడు అన్నది తగ్గుముఖం పడుతుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ గురువు యొక్క ఈ నూట పదిహేడు రోజుల వక్రగతిని దృష్టిలో పెట్టుకుని ఏ ఏ రాసులకి ఏ ఏ ఫలితాన్ని గురుడు కలగజేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ రాశి సంచారం పూర్తయిపోతూ ఉన్నటువంటి టైంలో ఉన్న గురుడు నలభై డిగ్రీలు నలభై మూడు డిగ్రీలు వరకు వెనక్కి వచ్చేస్తున్నారు. మరలా తర్వాత మే పదిహేనవ తారీఖున మారతారు గురుడు వృషభం నుండి మిథున రాశిలోకి. కాబట్టి ఈ రోజులు నూట పదిహేడు రోజులు అటు మేషం నుండి మీనం వరకు ఏ రాశికి ఏ ఫలితాన్ని ఇస్తున్నారు గురుడు అనేటువంటి విషయాన్ని గనక పరిశీలనం చేస్తే ముందు మేషరాశి వారికి గురుడు ప్రస్తుతం రెండవ స్థానమందు అంటే కుటుంబ స్థానమందు సంచారం చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. మనస్సౌఖ్యం యశోవృద్ధిం అని చెప్పి చెబుతూ ఉన్నది శాస్త్రం. ఇప్పుడు కలిగేటువంటి వక్రగతి వల్ల మేషరాశి వారికి అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండవు. ప్రత్యేకించి మణిర్ముక్తాఫలం స్వర్ణం రత్నధాతు కదంబకం అంటూ ఉన్నది శాస్త్రం. రెండవ స్థానానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కొంత ప్రభావితం అవుతాయి. అనగా ఈ రాశి వారికి ఏమవుతుంది అంటే ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనము ఉండదు. ఈ నూట పదిహేడు రోజుల పాటు మీరు గమనిస్తే మేషరాశి వారికి ఇప్పటి వరకు ఉన్నటువంటి క్యాలిక్యులేటెడ్గా జరిగినటువంటి దినచర్య అన్నది జరగదు. ఇప్పటి వరకు ప్రతిరోజు వ్యాయామం చేస్తూ ఉంటే దానిలో మార్పులు వస్తాయి. ప్రతిరోజు పొద్దున్న ఈ సమయానికి లేస్తూ ఉంటే దాంట్లో మార్పులు వస్తూ ఉంటాయి. రాజకోపో యశోహాని అంటూ ఉన్నది శాస్త్రం. అనగా కొంత కష్టపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. శారీరక శ్రమ అధికమవుతుంది, బద్ధకం అధికమవుతుంది, కొంత ఖర్చు అనేటువంటిది అధికంగా ఉంటుంది. ఈ మూడు విషయాల పట్ల ఈ రాశివారు కొంత జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలలో గురుని యొక్క ప్రభావం ఏది కూడా ఉండదు. గురుడు ప్రధానంగా స్థూలకాయాన్ని కలిగించడానికి అవకాశం ఉంటుంది. వ్యాయామాన్ని తగ్గించి సోమరతనాన్ని పెంచి కొంత బరువు పెరిగేటట్టు చేస్తాడు. అది మేషరాశి వారి మీద ఉండేటువంటి ఇంపాక్ట్. అలాగే కుటుంబ సభ్యులతోటి ఉండేటువంటి స్థితిగతులపై కొంత ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాల్ని మేషరాశి వారు గుర్తుపెట్టుకుంటే ఈ నూట పదిహేడు రోజుల వక్రగతిని దాటి వెళ్ళగలుగుతారు. ఇక వృషభ రాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు వృషభ రాశి వారికి జన్మరాశి ఎందే గురుని యొక్క సంచారం ఉన్నది. చాలామంది అంటారు గురుడు శత్రువు, వృషభ రాశికి శత్రువు జన్మరాశిలో ఉన్నప్పుడు చాలా యోగిస్తాడు, లేకపోతే ఇంకోటి. గోచారంలో మిత్రత్వాలు శత్రుత్వాలు ఏమీ ఉండవు, స్థానస్థిత ఫలితం మాత్రమే ఉంటుంది. ఇక్కడ గురువు వక్రించిన ఫలితం ఈ రాశి వారికి మిశ్రమంగా ఉంటుంది. అంత మంచి అని చెప్పలేం, అంత చెడు అని చెప్పలేం. కాకపోతే కొంత స్థానచలనానికి అవకాశం కలుగుతుంది. ఈ వృషభ రాశికి సంబంధించి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదులు చేసేటువంటి వారందరికీ కూడా ప్రాంతం మార్పు, అది నివాస ప్రాంతం అవ్వచ్చు, ఉద్యోగం చేసేది అవ్వచ్చు, లేదా మరి ఏ ఇతరత్ర ప్రాంతంలో నివసిస్తూ ఉండేటువంటి వారికి ఆ స్థాన చలనము ఉన్నటువంటి ప్రాంతం మారేటువంటి అవకాశం ఉంటుంది. అది ప్రధానంగా జరుగుతుంది. ఇక రెండవది శుభమూలో వ్యయశ్చైవ అన్నారు. శుభమూలకంగా ధన వ్యయం జరగడానికి అవకాశం ఉంటుంది. బళ్ళు, ఇళ్ళు, వాహనాలు, స్థలాలు ఇవన్నీ కూడా అప్పు చేసి కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి వాటి మీద అంటే కొంత శుభమూలకంగా ధనాన్ని ఖర్చు చేయడము, అలాగే అధికమైనటువంటి ప్రయాణాలు, దేశం దాటి వెళ్ళాలి అనుకునేటువంటి వారికి అవకాశము, స్థానచలనములు, ఉద్యోగ మార్పులు ఇవన్నీ కూడా వృషభ రాశి వారికి సంప్రాప్తమవుతాయి. ఈ నూట పదిహేడు రోజుల పాటు ఈ యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. ఇక మిథున రాశి వారికి మాత్రం ఇది అత్యంత రాజయోగంగా మనం చెప్పవచ్చును. ఈ నూట పదిహేడు రోజుల పాటు మిథున రాశి వారికి గురుడు అత్యంత శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. మరలా చాలా కాలం పాటు గురుడు ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉన్నప్పటికీ ఈ నూట పదిహేడు రోజుల వెసులుబాటుని గురుడు మిథున రాశికి ఇస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి ఇది అత్యంత శ్రేయోదాయకమైనటువంటి కాలము. మీరు ఇప్పటి వరకు చేస్తూ ఉన్నటువంటి పూజాధికాల తాలూకు ఫలితం నాకు రావట్లేదు, ఎన్ని గుళ్ళు తిరుగుతున్నా దేవుడు నా వైపు చూడట్లేదు, లేదా నేను చేసే పూజల ఫలితం నాకు దక్కట్లేదు, ఇటువంటి విషయాలు అనుకునేటువంటి వారందరికీ కూడా ఇప్పటివరకు మీరు చేసినటువంటి మంత్ర యంత్ర తంత్ర సాధనలన్నిటికీ కూడా ఫలితం వచ్చేటువంటిది ఈ నూట పదిహేడు రోజుల్లోనే. అలాగే భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాదులు, అలాగే గృహ సంబంధమైనటువంటి క్రయ విక్రయాదులన్నీ కూడా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. విదేశాల్లో స్థిర నివాసం ఏర్పడడానికి, స్థానచలనానికి, అలాగే అన్నదమ్ముల మధ్యలో ఉండేటువంటి సఖ్యత పెరగడానికి, ఆర్థికాభివృద్ధి కలగడానికి, కొత్త ఉద్యోగం రావడానికి, అలాగే బంగారాన్ని కొనుగోలు చేయడానికి, తాకట్టు పెట్టిన బంగారాన్ని బయటికి విడిపించుకోవడానికి, కుటుంబ వ్యవస్థ బాగుపడడానికి, సంతానం అభివృద్ధి చెందడానికి, వీటన్నిటికీ కూడా గురుడు యోగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిథునానికి ఇది అత్యంత శ్రేయోదాయకమైనటువంటి కాలము, మంచి కాలంగా చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశి వారికి గురుని యొక్క వక్రగతి మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకించి ఈ గురుని యొక్క మార్పు ద్వారా అటు ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాది రంగాల్లో కొన్ని క్రియాశీలకమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ గురుడు వక్రగతిలో ఉన్నన్ని రోజులు కూడా ఎటువంటి ఉద్యోగ వ్యాపారాదుల్లో మార్పు చేర్పులు అనేటువంటివి పనికిరావు. ఒకవేళ చేయవలసి వస్తే మీ యొక్క జాతకానికి అనుగుణంగా ముందుకు వెళ్ళాలి తప్పితే ఎలా పడితే అలా మార్పులు చేయడం వల్ల అటు మీ మొదటికి మోసం రావడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వృత్తి ఉద్యోగాల్లో మార్పులు అనేటువంటివి చెయ్యకూడదు. ఇక రెండవది, అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగేలా చేస్తాడు గురుడు. ధాన్యనాశో ధనచ్ఛేద అంటున్నారు. అంటే ఇప్పటివరకు మీరు సంపాదించుకున్నటువంటి డబ్బంతా కూడా అనవసరంగా వృధాగా ఖర్చు చేయడానికి కూడా గురుడు అవకాశాన్ని కల్పిస్తాడు. ఈ రెండు విషయాలపైనే కర్కాటక రాశి వారికి గురు ప్రభావం ఉంటుంది. అలాగే విదేశాల నుండి స్వదేశాలకు రావడానికి అవకాశాన్ని గురుడు కల్పిస్తాడు తప్పితే ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళడానికి కలగజేయరు. ఈ మూడు విషయాలపై గురుడి యొక్క ప్రభావం కర్కాటక రాశి మీద ఉంటుంది. సింహరాశి వారికి గురుడి యొక్క వక్రగతి ఒక అదృష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు దశమంలో ఉన్నటువంటి గురువు వక్రించడము అంటే అది రాజయోగాన్ని ఇస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి.
ఈ దశమంలో గురుడు ఉన్నంత కాలము ఈ సింహరాశి వారికి వృత్తి ఉద్యోగాలలో ఏ విధమైనటువంటి ఎదుగుదల కూడా కనబడకుండా ఉన్నది. ఎంత కష్టపడుతున్నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకుండా కొంత ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి రాశి. అలాగే శరీరం బరువు పెరిగిపోతూ వ్యాయామం చేయడానికి సమయం దొరకక, ఇష్టం లేనటువంటి పనులు చేయవలసి వస్తూ, ఇష్టం లేనటువంటి వ్యక్తులతోటి మాట్లాడవలసి వస్తూ, ఇష్టం లేనటువంటి భోజనం చేయవలసి వస్తూ రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఈ రాశి వారికి ఈ గురుడి యొక్క వక్రగతి నూట పదిహేడు రోజుల పాటు ఒక స్వర్ణయుగమే. ఎందువల్ల అంటే అటు నూతన గృహం సంప్రాప్తమయ్యేటువంటి స్థితి, కొత్త ఇళ్లలోకి వెళ్ళగలుగుతారు, కొత్త వాహనాల్ని ఉపయోగించగలుగుతారు, నూతనమైనటువంటి ఆభరణాల్ని ధరించగలుగుతారు. అలాగే కీలకమైనటువంటి పదవుల్ని అధిరోహించడానికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాది రంగాల్లో విశేషమైనటువంటి అభ్యుదయానికి, గత కొద్ది కాలంగా మీరు పడుతూ వస్తూ ఉన్నటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం, గుర్తింపు లభించడానికి, వీటన్నిటికీ కూడా గురుడు మార్పు సింహరాశి వారికి అనుకూలిస్తూ ఉంటుంది. సంతాన పురోగతి ఉంటుంది, కుటుంబాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, ఇలా అన్నీ కూడా అభివృద్ధిలోనే ఉంటాయి. సింహరాశి వారికి ఇది అత్యంత శ్రేయోదాయకమైనటువంటి మార్పుగా చెప్పవచ్చును. ఇక కన్యారాశి వారికి ఈ గురుని యొక్క వక్రగతి కొంత ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే యోగించేటువంటి స్థానాల్లో గ్రహాలు వక్రించి ఉన్నప్పుడు ముఖ్యంగా విషయం గుర్తుపెట్టుకోవాలి, షష్ఠ స్థానమందు శని వక్రి, షష్ఠ స్థానంలో శని యోగకారకుడు కన్యారాశి వారికి, కానీ వక్రగతిలో ఉన్నారు. సప్తమంలో రాహు వక్రి, ఇప్పుడు భాగ్యంలో అంటే నవమంలో గురుడు విశేష యోగదాయకుడు, ఆయన వక్రం. ఈ మూడు గ్రహాల వక్రగతి కూడా కన్యారాశి వారిని కొంత తిరోగమనంలో ప్రయాణం చేయడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళవలసినటువంటి కాలము. ఇప్పటి వరకు ఎవరైతే మీకు చాలా సాన్నిహిత్యంగా ఉన్నారో వారి నుండే కొంత మీకు వెన్నుపోటు, వారు మీకు వెన్నుపోటు పొడుస్తూ ఉండడం, మీకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండడం, అబ్బా ఇంతకాలం నేను పాలు పోసి పామును పెంచాను రా అని మీరు బాధపడవలసి రావడం, అలాగే చోరాగ్నినృప భీతిశ్చ, ప్రభుత్వం వల్ల కానీ పై అధికారుల వల్ల కానీ ప్రభుత్వాధికారుల వల్ల కానీ ఇబ్బంది, పదవిలో ఉండేటువంటి కన్యారాశి వారికి ఇబ్బంది, అలాగే కుటుంబ విషయాల్లోనూ లేదా ఆర్థిక సంబంధమైన విషయాల్లోనూ మోసపోతూ ఉండడం, ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది కలిగించేటువంటి విషయాలు. కాబట్టి ఈ గురుడి యొక్క మార్పు జరిగే ఈ వక్రగతి జరిగేటువంటి నూట పదిహేడు రోజుల పాటు కూడా కన్యారాశి వారు చాలా అప్రమత్తతతోటి ఉండాలి. ఎటువంటి ఉద్యోగ మార్పు కూడా చేయకూడదు. చేసేటువంటి పరిస్థితుల్లో ఉంటే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి. ఇక వాహనాలు, గృహాలు ఇటువంటి వాటిని కొనుగోలు చేసేటప్పుడు అతి జాగ్రత్తగా వ్యవహరించాలి, మోసపోవడానికి అవకాశం ఉంటుంది. తులారాశి వారికి ఈ గురుడి యొక్క వక్రగతి విశేషమైనటువంటి యోగాన్ని కలగజేస్తుంది. ఎందువలన అంటే ఈ గురువు ప్రస్తుతానికి అష్టమ స్థానంలో వక్రించి ఉన్నటువంటి గ్రహం. ఈ అష్టమ వక్రించినటువంటి గురుడు విపరీతమైనటువంటి యోగాన్ని కలగజేస్తాడు. రాజదర్శనం ఆరోగ్య అంటూ ఉన్నది శాస్త్రం. అంటే అటు సంతానపరంగా అభివృద్ధి, జీవిత భాగస్వామి వల్ల కొంత మంచి జరుగుతూ ఉండడం, వివాహాది శుభ కార్యక్రమాలు, పదవులు, ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపార లాభము, వ్యవహార లాభము, ఇలా సిరి సంపదల అభివృద్ధి జరగడానికి, అలాగే కుటుంబాభివృద్ధి జరగడానికి, ఉన్నతమైనటువంటి పదవుల్ని అధిరోహించడానికి, విదేశీయానం చేయడానికి, అలాగే రుణబాధలు తగ్గించుకోవడానికి, ఆరోగ్యం అభివృద్ధి చెందడానికి, వీటన్నిటికీ కూడా గురుడు వక్రగతి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. తులారాశి వారికి నూట పదిహేడు రోజుల పాటు రాజయోగం ఉంటుంది. అటు భూగృహ లాభానికి, అలాగే నూతన ఆభరణ, వస్తు, వాహన, వస్త్ర ప్రాప్తికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నూట పదిహేడు రోజులు తులారాశి వారికి అత్యద్భుతమైనటువంటి కాలంగానే మనం చెప్పుకోవచ్చును. ఇక వృశ్చిక రాశి వారికి గురుని యొక్క వక్రగతి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నది. ఇక్కడ రెండు కేంద్రముల యందు గ్రహములు వక్రించి ఉండడం, చతుర్థ కేంద్రమందు శని వక్రించి సప్తమ కేంద్రమందు గురుడు వక్రించి ఉన్నప్పుడు కుటుంబపరమైనటువంటి విషయాల పట్ల, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. అలాగే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. ఇప్పటి వరకు వాక్సిద్ధిని, వాక్శుద్ధిని కలగజేసేటువంటి గురుడు ఇప్పుడు మాట్లాడేటువంటి మాటకి కొంత వ్యతిరేకంగా పరిస్థితులు ఉండడానికి అవకాశాన్ని కల్పిస్తాడు. అందువల్ల వాగ్దానాలు చేసేటప్పుడు, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, ఎక్కడైనా ఒక మాట చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అంతేకాక ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. రుణబాధలు పెరగడానికి అవకాశాన్ని కల్పిస్తాడు. ఈ నూట పదిహేడు రోజుల్లో గనక ఎక్కడైనా రుణబాధ అనేటువంటిది ఏర్పడితే, అంటే కొత్తగా రుణాలు గనక తీసుకుంటే అవి తీర్చడానికి చాలా కష్టపడవలసి వస్తుంది. కాబట్టి ఈ నూట పదిహేడు రోజుల పాటు ఏ విధమైనటువంటి కొత్తగా అప్పులు తీసుకునేటువంటి పరిస్థితుల్లోకి మాత్రం వృశ్చిక రాశి వారు వెళ్ళకూడదు. ఇది ప్రధానమైనటువంటి సూచన. ఇక ధనురాశి వారికి ఈ గురుడి యొక్క వక్రగతి విశేషమైనటువంటి శుభ ఫలితాల్ని ఇస్తుంది. ఈ గురుని యొక్క వక్రగతి మరలా జీవితంలో నూతనమైనటువంటి ఉత్సాహాన్ని తీసుకువస్తుంది. కోల్పోయినటువంటి ధనాన్ని తిరిగి సంపాదించి పెడుతుంది. అలాగే ప్రజలకి మీ మీద ఉండేటువంటి అభిమానాన్ని తిరిగి సంపాదించి పెడుతుంది. అలాగే మీ మీద ఉండేటువంటి నమ్మకాన్ని తిరిగి సంపాదించి పెడుతుంది. లౌక్యాన్ని ప్రదర్శించగలుగుతారు, తెలివితేటలతో వ్యవహరించగలుగుతారు. అటు ఆర్థికాభివృద్ధి, ఆరోగ్యాభివృద్ధి, సంతానాభివృద్ధి, శుభ కార్యక్రమాలు జరగడం, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితి, అలాగే జీవిత భాగస్వామితోటి ఉండేటువంటి సమస్యల నుండి బయటపడుతూ ఉండడం, రుణబాధలను ఎదుర్కోవడానికి సక్రమమైనటువంటి మార్గాలను ఎంచుకోవడం, ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనాన్ని గడుపుతూ ఉండడం, శత్రువులెవరు మిత్రులెవరు అనేటువంటి ఈ విషయాలన్నిటినీ ఒక హంస నీళ్ళని పాలని ఏ విధంగా వేరు చేస్తుందో, జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు ఎవరు ముఖ్యులు ఎవరు ముఖ్యులు కాదు అని గుర్తెరిగి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి. చాలా అత్యద్భుతమైనటువంటి కాలం ధనురాశి వారికి. చాలా కాలం తర్వాత ఈ నూట పదిహేడు రోజుల పాటు కూడా చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. మీరు ఊహించరు. మంచి ఆదరణ వస్తుంది, మంచి గుర్తింపు వస్తుంది, మంచి పేరు వస్తుంది, మంచి ఉద్యోగం లభిస్తుంది, మంచి భార్య, మంచి సంతానం, మంచి భర్త, ఇవన్నీ కూడా లభించడానికి అవకాశాలు ఉన్నాయి. వాహనాలు, భూములు, గృహములు ఇవన్నీ కూడా కొనుగోలు చేసి అమ్మకాలు చేసుకునేటువంటి వారికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా స్థిర చరాస్తుల తాలూకా అమ్మకాలు కొనుగోలుకి అవకాశం ఉంటుంది. గృహము, గృహోపకరణాలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. చాలా సాంప్రదాయబద్ధమైనటువంటి జీవనాన్ని గడపడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ నూట పదిహేడు రోజుల పాటు ధనురాశి వారికి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. మకర రాశి వారికి గురువు యొక్క వక్రగతి మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇది అంత మంచి కాదు, అలానే అంత చెడు కాదు. కాకపోతే ఈ నూట పదిహేడు రోజుల పాటు కూడా మీ సొంత నిర్ణయాలు ఏవి కూడా తీసుకోకూడదు. ఇది ఒక సూచనప్రాయంగా ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ నూట పదిహేడు రోజుల్లో మీకు మీరుగా తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల రాబోయేటువంటి కాలంలో కొంత ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న గ్రహస్థితి స్వయంకృతాపరాధం వల్ల బాధపడడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. మీకు మీరుగా తీసుకునే నిర్ణయాలు అంటే ఎవరినైనా నమ్మి డబ్బు అప్పుగా ఇవ్వడం దగ్గర దగ్గర నుండి ఉద్యోగం మార్పు చేయాలి అనుకునేటువంటి స్థితి వరకు, ఉద్యోగాన్ని వదిలిపెట్టి వ్యాపారం చేయాలి అనుకునేటువంటి మార్పు వరకు, అది ఏమైనా కానివ్వండి, సొంతంగా నిర్ణయాలు అనేటువంటివి తీసుకోకూడదు. అలాని తేజోహానిర్ మతిర్భ్రంశ, ఎప్పుడైనా ఈ నూట పదిహేడు రోజుల్లో మీ మీద ఏదైనా నిందారోపణలు వచ్చినా, నీలాప నిందలు ఎదుర్కొనవలసి వచ్చినా భయపడవలసినటువంటి పని లేదు. ఈ మబ్బుల్లాగా వచ్చి మబ్బులు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతాయి నేను. ప్రశాంతంగా ఉండండి, ఏది కూడా సీరియస్గా తీసుకోకండి. ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా మౌనంగా దాన్ని మీరు విన్నట్టు విని అక్కడి నుండి వెళ్ళిపోయి మీ పని మీరు చేసుకోండి. ఈ నూట పదిహేడు రోజుల పాటు కూడా ఎక్కడా విమర్శలు ప్రతి విమర్శలు వద్దు. అలాగే ఎక్కడా మనుషుల్ని నమ్మవద్దు, సొంతంగా నిర్ణయాలు తీసుకోవద్దు, కొత్త విధానాలు ఏవి కూడా జీవితంలో ప్రతిపాదించవద్దు. ఎప్పుడు ఏది ఎలా సాగుతూ ఉన్నదో అలాగే ముందుకు వెళ్ళిపోండి. ఇక ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా మకర రాశి వారి మీద ఉండవు. ఇక కుంభరాశి వారికి గురుని యొక్క వక్రగతి వల్ల అటు ఒరిగేదేమీ లేదు, ఇటు పోయేదేమీ లేదు అన్నట్టుగా ఉంటుంది. ఇప్పటికీ గురుబలం లేదు, గురుడు వక్రించినా ప్రయోజనం లేదు. గురుడు మారి కుంభరా కుంభరాశి వాళ్ళకి పంచమంలోకి వెళ్ళినప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పదిహేనవ తారీఖు దగ్గర నుండి మాత్రమే ఏదైనా ఈ రాశి వారికి మంచి జరగాలి. ఎందువల్ల అంటే అప్పుడు గురుడు మారి పంచమంలోకి వెళతారు. ఇప్పుడు చతుర్థంలో ఉన్నటువంటి గురువు వక్రించినా వచ్చే శుభ ఫలితాలు ఏమీ లేవు, ఇంతకన్నా పాడు పాడైపోయేటువంటి పరిస్థితి ఏమీ లేదు. కాబట్టి ఈ కుంభరాశి వారు అటు భయపడని అవసరం లేదు, బాధపడేటువంటి అవసరం లేదు. కానీ ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి, ఉద్యోగ మార్పుకి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క విధి విధానాలు, వారు మీరుతో ప్రతిస్పందించేటువంటి తీరు, మీరు వారితో మాట్లాడేటువంటి విధానాల్లో మార్పులు వస్తాయి. భూగృహాల తాలూకు అమ్మకాలు కొనుగోలు కొంత స్పీడప్ అవుతాయి. ఏదైనా అమ్మేయాలి అనుకుంటే తొందరగా అమ్మేయగలుగుతారు, కొనుక్కోవాలి అనుకున్నా కూడా ఏదైనా అప్పు చేసి అంత తొందరగానూ కొనుగోలు చేయగలుగుతారు. ఆ విషయాల్లో ఈ గ్రహస్థితి కొంత ఉపయుక్తంగా ఉంటుంది. ఇక మీనరాశి వారికి ఈ గురుడి యొక్క మార్పు అనేటువంటిది ఎడారిలో నీళ్లు లాంటిది. నిజంగా చెప్తున్నాను, ఈ నూట పదిహేడు రోజుల పాటు మీనరాశి వారికి ఒక అదృష్టమైనటువంటి కాలంగా చెప్పచ్చు. ఎందువల్ల అంటే ప్రత్యేకించి ఈ గురుడు మారినటువంటి గ్రహస్థితి, వక్రగతిలో ఉండేటువంటి గురువు ఇచ్చేటువంటి ఫలితాలు జీవితంలో పెను మార్పులకి కారణమవుతాయి. ఏమీ లేదు ఎడారి, ఎందుకంటే అటు అర్ధాష్టమ కుజుడు, శనిగ్రహం, ఏలినాటి శని, గురుబలం లేకపోవడం, జన్మరాహు పీడ, ఎటు చూసినా ఏమీ లేవు అవకాశాలు, అంతా కూడా ఇంకిపోతుంది, అంతా కూడా పాడైపోతుంది జీవిత పరిస్థితులు, స్వయంకృతాపరాధాలు, ఇతరులు మోసం చేయడాల దగ్గర నుండి అన్ని ఇబ్బందులు. ఇటువంటి తరుణంలో గురుడు వక్రించి ఈ నూట పదిహేడు రోజుల పాటు మీ మీద విశేషమైనటువంటి కరుణ, మరి మీ రాశ్యాధిపతి ఆయన అందు అయినందుకో దేనికో మరి తెలియదు కానీ ఏదైనా గురువు వక్రగతి మీకు విశేషమైనటువంటి యోగాన్ని కలగజేస్తుంది, కుటుంబాన్ని ఇస్తుంది, జీవిత భాగస్వామితో ఉండేటువంటి సమస్యల్ని తగ్గిస్తుంది, జీవిత భాగస్వామికి ఉండేటువంటి అనారోగ్యాన్ని తగ్గిస్తుంది, ఆర్థికాభివృద్ధి కలుగుతుంది, శుభ కార్యక్రమాలు జరుగుతాయి, సంతానాభివృద్ధి ఉంటుంది, ఉద్యోగం లభిస్తుంది, ఉద్యోగ వ్యాపార వ్యవహార వ్యవసాయాది రంగాలన్నీ కూడా చాలా అత్యద్భుతంగా ఉంటాయి. విపరీతమైనటువంటి రాజయోగం ఇస్తాడు గురుడు. మంచి గుర్తింపు, ఉన్నతమైనటువంటి పదవి, మీ మీద ఉండేటువంటి నీలాపనిందలు తొలగిపోయి అందరి యొక్క మన్ననల్ని పొంది సమాజంలో ఒక క్రియాశీలకమైనటువంటి పాత్రని పోషించేటువంటి విధంగా గురుడు మిమ్మల్ని అనుగ్రహించబోతూ ఉన్నారు. ఈ నూట పదిహేడు రోజుల వక్రగతిలో అనేకమైనటువంటి శుభ ఫలితాల్ని అనుభవించేటువంటి రాశుల్లో ప్రధానమైనటువంటి రాశి మీనం కాబట్టి ఈ గురుడి యొక్క వక్రగతి మీకు అనుగ్రహంగా ఉండి మరిన్ని శుభ ఫలితాలు అనుభవించాలి. గురుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.